Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. నిన్నటి కార్యక్రమంలో మనము మగవారిలో అలాగే మహిళల్లో ఉండేటువంటి సంతానలేమి సమస్యల్లో జాగ్రత్తలు ఏంటి మనం చెప్పుకుంటున్నాం. ఈరోజు మనము అండం సంబంధించిన అంశాలు, అంటే ఆడవారిలో మనకు ప్రెగ్నెన్సీ కావాలనుకుంటున్నప్పుడు వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే అండం అనేది హెల్తీగా ఉంటుంది, ఆరోగ్యకరంగా ఉంటుంది అనేటువంటి విషయాలు చెప్పుకుందాం. అబార్షన్ కాకుండా నిలవాలన్నప్పుడు ఏ జాగ్రత్తలు తీసుకోవాలి? ఇందులో ముఖ్యమైనటువంటిది బరువు అధికంగా ఉన్నట్లయితే తగ్గించుకోవాలి. వెయిట్ అనేది తగ్గించుకోవడం అనేది అత్యంత ప్రధానంగా చెప్పుకోవాల్సింది. పొట్ట భాగంలో అధికంగా ఫ్యాట్ ఉండడం మూలంగా మహిళల్లో మనకు ప్రెగ్నెన్సీ నిలిచే అవకాశాలు సరిగ్గా అవ్వదు. ఎందుకు అంటే పీరియడ్స్ రెగ్యులారిటీ కూడా సక్రమంగా ఉండదు. ఇదంతా కూడా గర్భసంచి మీద ప్రభావం ఉంటుంది. అండ్ ఎగ్ రిజర్వ్ అనేది ఉండదు. అంటే మంచిగా ఉండేటువంటి ఆ ఎగ్స్ అనేవి కడుపులో ఉండే దాచుకునేందుకు, నిల్వ ఉండేందుకు ఉండదు. ఎగ్ రిజర్వ్ అనేది సరిగ్గా ఉండదు ఒక మాటలో చెప్పాలంటే. కాబట్టి బరువు తగ్గాలండి. రెండవది, ప్రతిరోజు కనీసము ఒక నలభై ఐదు నిమిషాల నుంచి ఒక వన్ అవర్ పాటైనా ఏదైనా ఎక్సర్సైజ్ చేయడం అనేది అలవాటు చేసుకోవాలి. ఇలా ఎక్సర్సైజ్ చేయడం మూలంగా ఏమవుతుందంటే ఎగ్ యొక్క నంబర్, సంఖ్య పెరుగుతుంది, ఎగ్ అనేటువంటి క్వాంటిటీ పెరుగుతుంది. తద్వారా ఒక ఎగ్గుతో మనకు ఫలదీకరణం, ఫర్టిలైజేషన్ జరగకపోయినా, అంటే ప్రెగ్నెన్సీ రాకపోయినా ఇంకో ఎగ్ అయినా మనకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఆ కౌంట్ పెంచేందుకు మనకు ఎక్సర్సైజ్ అనేది హెల్ప్ఫుల్గా ఉంటుంది. మూడవది, మంచి నిద్ర ఉండాలండి మహిళల్లో ప్రెగ్నెన్సీ టైంకి, అంటే కావాలనుకున్నప్పుడు. మంచి నిద్ర అంటే సుమారుగా ఒక ఏడు నుండి ఎనిమిది గంటల పాటు మంచి నిద్ర అనేది అవసరం. ఇలా పర్ఫెక్ట్గా నిద్ర ఉన్నట్లయితే మెలటోనిన్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తి అవుతుంది. ఈ హార్మోన్ వల్ల మనకు ఏవైనా హార్మోనల్ ఇష్యూస్ ఉంటే, లైక్ ఆ మహిళల్లో ఏమైనా హార్మోనల్ ఇష్యూస్ ఉండి ప్రెగ్నెన్సీ నిలవట్లేదంటే అది బ్యాలెన్స్ చేస్తుంది. సో మానసిక ప్రశాంతతను ఏర్పాటు చేస్తుంది. కాబట్టి నిద్ర ఉండాలండి, బరువు తగ్గాలి, ఎక్సర్సైజ్ చేసుకోవడం అనేది అలవాటుగా చేసుకోవాలి. మూడవది మంచి నిద్ర. ఈ మూడు చేస్తూ అధికంగా ఫోలిక్ యాసిడ్ ఉండేటువంటి ఆహారాన్ని తీసుకోవాలి. సాధారణంగా మనకు ప్రెగ్నెన్సీ నిలవాలంటే యాంటీ ముల్లేరియన్ హార్మోన్ వచ్చేసి హార్మోన్ అంటే ప్రెగ్నెన్సీ కోసం ఉండే ఉపయోగపడేటువంటి హార్మోన్ జీరో పాయింట్ సెవెన్ నుంచి త్రీ పాయింట్ ఫైవ్ వరకు ఉండాలి. అది నార్మల్ వాల్యూ. అంతకు తక్కువగా ఇబ్బందికరంగా ఉంటే మనకు ప్రెగ్నెన్సీ అనేది నిలవదు, నిలిచిన అబార్షన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలా కాకుండా ఈ జాగ్రత్త తీసుకోవాలి. సో అధికంగా ప్రెగ్నెన్సీ కోసం తీసుకోవాల్సింది ఏంటంటే ఫోలిక్ యాసిడ్ అధికంగా ఉండేటువంటి ఆహారం తీసుకోవాలండి. ఫోలిక్ యాసిడ్ ఎక్కడెక్కడ లభిస్తుంది, దేని దేని తీసుకోవాలో మనం చెప్పుకుందాం. ఫోలిక్ యాసిడ్తో పాటు జింక్ అనేది కూడా సపోర్టివ్గా తీసుకోవాలి. జింక్ సప్లిమెంట్స్ అనేవి సిరప్ రూపంలో లేదా మాత్ర రూపంలో తీసుకోవాలి. ముఖ్యంగా ఇవి ఎక్కువగా ఎక్కువగా లభించేదంటే పప్పులండి, కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు, ఏ పప్పు అయినా తీసుకోవచ్చు. సహజంగా మనకు ఒక వంద గ్రాముల వరకు మనకు అవసరం. ఇది ఫోర్ నైంటీ నైన్ మైక్రోగ్రామ్స్ వరకు మనకు పప్పులు అందిస్తుంటాయి. సో రోజుకు ఖచ్చితంగా ఒక పూట పప్పుతో ఆహారం తీసుకున్నా కూడా మనకు సరైనటువంటి ఫోలిక్ యాసిడ్ అనేది శరీరానికి అందుతుంది. ఇది ప్రధానంగా తెలుసుకోవాల్సింది. ఇక పళ్ళల్లో అరటి పళ్ళు చాలా మంచివండి. అండ్ మనం తీసుకున్నటువంటి ఆహారంలో ఫైబర్ ఈ రోజుల్లో అధికంగా తీసుకుంటున్నటువంటి ఓట్స్ అండి. ఓట్స్ వల్ల కూడా సరైనటువంటి ఫోలిక్ యాసిడ్ శరీరానికి అందుతుంది. సో ప్రెగ్నెన్సీలో మన సరైనటువంటి వెయిట్ మేనేజ్మెంట్కు, అంటే సరైన బరువు పెరిగేందుకు ఈ ఓట్స్ అనేవి హెల్ప్ఫుల్గా ఉంటాయి. సో డైలీ బ్రేక్ఫాస్ట్లో మనం ఓట్స్ తీసుకున్నా పర్వాలేదు. ఇంటర్మీడియట్గా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి బనానా కావచ్చు, లేదా ఆరెంజెస్ కానివ్వండి, బత్తాయి పళ్ళు కానివ్వండి, వీటిల్లో కూడా మంచి రిచ్ సోర్స్ ఉంటుందండి ఫోలిక్ యాసిడ్. ఇవి తీసుకోండి. అలాగే వాల్నట్స్ కానీ, ఆల్మండ్స్ కానీ, బాదం పప్పు తీసుకున్నా కూడా మనకు ఈ అండం యొక్క క్వాలిటీ, క్వాంటిటీ పెంచేందుకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఈ ఫోలిక్ యాసిడ్ అనేది శరీరానికి సరైన మోతాదులో అందుతుంది. తద్వారా వెయిట్ గెయిన్ అవ్వడం కూడా ప్రతి రెండు మూడు నెలలకు ఒక టూ కేజీ, త్రీ కేజీ వరకు అలా ఎంత పర్ఫెక్ట్గా పెరగాల్సినటువంటి వెయిట్ గెయిన్ అనేది మనకు ఓవరాల్గా చెప్పుకుందామండి. సుమారుగా మనకు తొమ్మిది నెలల ప్రెగ్నెన్సీ అనుకుందాం. ఇందులో కనీసము ఒక ఆరు నుండి పది కిలోల వరకు బరువు పెరగాలి. అంటే పోయిన నెలతో పోల్చుకుంటే ఈ నెలకు కనీసం ఒక కేజీ అన్న బరువు పెరిగితే హెల్తీగా బరువు పెరిగినట్టు. వీటికి మనం ఏం చేయాలనేది ఇప్పుడు మనం తెలుసుకున్నాం. ఆకుకూరలండి, ఆకుకూరల్లో కూడా పాలకూర, తోటకూర ఇలాంటి ఆకుకూరలు చాలా రిచ్ అండి ఫోలిక్ యాసిడ్లో. సో ఈ ఫోలిక్ యాసిడ్ వల్ల ప్రెగ్నెన్సీ సమయంలో మనకు ఒకవేళ బ్లీడింగ్ ఎక్కువగా అయిపోతున్నట్లయితే ఆ బ్లీడింగ్ ఎక్కువగా అయిపోవడం వల్ల రక్తహీనత ఏర్పడే ప్రమాదం ఉంది. పుట్టబోయే బిడ్డకు కూడా న్యాచురల్ డెలివరీ కాకుండా అడ్డుకునే ప్రమాదం ఉంది. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న ఐటమ్స్ తీసుకున్నట్లయితే న్యాచురల్గా కూడా డెలివరీ అవుతుంది. తద్వారా మనకు సిజేరియన్ సెక్షన్ లాంటి ఆపరేషన్స్ అక్కర్లేకుండా మనము దీనిని నివారించుకోవచ్చు. సో వింటున్నారు కదా వ్యూవర్స్, మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ప్రెగ్నెన్సీ రిలేటెడ్గా అనిపిస్తే కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Keep watching P M C. Thank you.